హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏడు శనివారాలు ఇలా చేస్తే తీరని కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మనకు శనివారం అనగానే ఆపద మొక్కుల వాడు శ్రీ వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తారు. ఆయనను వేడుకుంటే శని వలన కలిగే బాధలు అన్నీ తొలగిపోతాయి. శనివారం నాడు ఎవరైతే శ్రీనివాసుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిని పీడించనని శనీశ్వరుడు వెంకటేశ్వర స్వామికి వాగ్దానం చేశాడట. అందువల్ల నిత్యం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శని బాధలు, దోషాలు ఏమీ ఉండవు. ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే చాలా ప్రీతి. అందువల్ల ఏడు శనివారాలు ఇలా చేస్తే శని బాధలు పోవటమే కాకుండా అనుకున్న కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయట. ఇప్పుడు ఏడు శనివారాల పూజ ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం ఉదయం తల స్నానం చేసి దేవుని గదిని శుభ్రం చేసుకొని వెంకటేశ్వర స్వామికి అలంకరణ చేసి సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత బియ్యపిండితో ప్రమిదను చేయాలి. బియ్యపిండిలో పాలు, బెల్లం ముక్క, అరటిపండు వేసి చపాతి పిండిలా కలిపి ప్రమిద చేయాలి. ఈ ప్రమిదలో ఏడు ఒత్తులను వేసి వెంకటేశ్వర స్వామి ముందు వెలిగించాలి. అలాగే శనివారం రోజు సూర్యోదయానికి ముందే లేచి తులసి కోట ముందు నేతితో గాని నువ్వుల నూనెతో గాని దీపం వెలిగించే వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా తులసి కోట ముందు దీపం వెలిగిస్తే ఆ గృహంలో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కొలువుంటుందని నమ్మకం. అలాగే శనివారం సాయంత్రం పూట శ్రీ వెంకటేశ్వరుడి ఆలయం లేదా విష్ణుమూర్తి ఆలయాన్ని సందర్శించుకొని నేతితో దీపం వెలిగించుకునే వారికి ఈతి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయని పురోహితులు చెబుతున్నారు. శనివారం పూట ఒక పూట మాత్రమే భుజించి శ్రీ వెంకటేశ్వర స్వామిని, హనుమంతుణ్ణి ధ్యానించే వారికి శనిగ్రహ ప్రభావం చే ఏర్పడే దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. అలనాడు వైష్ణవులు శనివారం పూట శ్రీహరిని నిష్ట నియమాలతో పూజించేవారని పురాణాలు చెబుతున్నాయి. ఈ విధంగా క్రమం తప్పకుండా ఏడు శనివారాలు చేస్తే దోషాలు అన్నీ పోయి అనుకున్న పనులు త్వరగా జరుగుతాయి. కాబట్టి ఏడు శనివారాలు ఈ విధంగా ఆచరించి స్వామివారి కృపను పొందండి. ఇంకా తొమ్మిది వారాల పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించుకొని వెంకటేశ్వర స్వామికి ఏడుసార్లు ప్రదక్షిణ చేసి చేసిన వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పురోహితులు సూచిస్తున్నారు. ఈ వీడియో చివరి దాకా చూసిన వారు ఓం నమో వెంకటేశాయ నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.